ముందు నిజాలు చెప్పండి. జాబు లేదు, మట్టి లేదు, మశానం లేదు, ఏమీ లేదు ఈయనకి. ఒక 2 నెలల కోసం జాబ్ వేయించుకుంటున్నాడు గురువు గారు. జరుగుతున్నాయండి, మీకు తెలుసో లేదో. 2-3 నెలల కోసం జాబ్ వేయించుకుంటున్నారు. 2-3 నెలల కోసం ప్యాకేజ్ గట్టిగా రావాలి కదా అత్తగారి వైపు నుంచి. ఈ ప్యాకేజ్ కాదు, వీటిది కాదు, అక్కడి నుంచి రావాలి కదా ప్యాకేజ్. అందుకు 2-3 నెలలు జాబ్ వేసుకుంటున్నాడు. షాపు లేదనుకోండి, ఏదైనా సెంటర్లో షాప్ తీసుకోండి, ఒక 3-4 నెలలు చేసుకోండి, మా అబ్బాయి చేస్తాడని చెప్పేసి మళ్ళీ ఈ సలహాలు ఇచ్చేది ఎవరంటే ఈ మధ్యలో ఉన్నాడు చూసారా, మ్యారేజ్ బ్యూరో అన్నాను నేను. కొద్దిమంది ఇలాంటి సలహాలు ఇస్తున్నారు వీళ్ళకి. ఏమని, ఒక 3 నెలలు మీ అబ్బాయికి ఏమన్నా షాప్ పెట్టించండి, నేను మాట్లాడతాను వాళ్ళతోటి, 15 లక్షలు ఇస్తాను. ఆడపిల్లల జీవితం అనుకుంటున్నారా ఏమనుకుంటున్నారో? ఉసురు ఊరికే కొట్టదండి. హదీసులు అలాగే నబీ చెప్పలేదా? ముఆజ్ ఇబ్నె జబల్ రదియల్లాహు అన్హు ఎప్పుడైతే యమన్ గవర్నర్ గా చేసి పంపుతున్నారో, హజరతే ముఆజ్ రదియల్లాహు తఆలా ఒంటి మీద కూర్చున్నారు. అల్లాహ్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం నడుస్తూ ఉన్నారు. అల్లాహ్ నబీ అన్నారే, ముఆజ్, నీవు మళ్ళీ తిరిగి వచ్చేటప్పుడు నేను ఈ లోకంలో ఉంటానో లేదో నాకు తెలియదయ్యా. అల్లాహ్ నబీ ఆ మాటలు కానీ ముఆజ్ రదియల్లాహు ఏడుస్తారు. హజరత్ ముఆజ్ రదియల్లాహు ఏడుస్తారు. ఎంత ఏడుస్తారంటే ఆయన ముఖం కూడా పక్కకు తిప్పేసుకుంటారు ఆ ఏడుస్తుంతో తట్టుకోలేక. అప్పుడు అలాగే నబీ ఎన్నో హితబోధలు చేస్తారు. అందులో ఒక మాట ఏంటంటే, ఏ ముఆజ్, శాపగ్రస్తుని యొక్క శాపం విషయంలో నువ్వు భయపడు, అతని శాపానికి అల్లాకి మధ్య ఏ తెర కూడా ఉండదు అంటారు అల్లాకి నబీ సల్లల్లాహు అలైహి వసల్లం. బద్దువా సే బచో. हमारा अम्मा अब्बा को तुम इतना तकलीफ देते हैं, हमारा अम्मा का अब्बा का बद्दुआ लग जाते तुम्हारे को, तुम्हारा अम्मा अब्बा क्या कि अमायकला नहीं अम्मा, तुम्हें रिश्ते पे एक ड्रामा करते, तुम्हें नए रिश्ते पे एक ड्रामा करते। మా అమ్మ నాన్న నువ్వు బాధ పెట్టేస్తున్నావు, అసలు వాళ్ళు లేకపోతే నా జీవితమే లేదు తెలుసా నీకు? కరెక్టే బాబు, ఎవరు కాదన్నారు? నీ తల్లిదండ్రులు నెత్తి మీద కదా భుజాల మీద పెట్టుకుని మక్కా ముకర్రమ మదీనా మునవర అంటే తిరిగి వచ్చే, ఎవరు కాదన్నారు? కానీ భార్య అన్నదమ్ముల్ని, అక్క చెల్లెల్ని, పుట్టిన ఊరిని, బంధువుల్ని, స్నేహితుల్ని అందరినీ వదులుకొని మన దగ్గరికి, ముక్కు ముఖం తెలియని మన దగ్గరికి నేను అంగీకరించానని చెప్పేసి ఆవిడ మన భార్యగా వస్తే వాళ్ళ మీద మన ప్రతాపాలు. కొద్దిమంది అంటారు ఏమని, ఇప్పుడు ఆడపిల్లలేమో అలా లేరండి. లేదండి, లేదండి, అల్హమ్దులిల్లా మంచిగా ఉన్నారు, పాడైపోలా అందరూ, అల్లాదలు అందరూ పాడైపోలా. కొందరు ఉన్నారు, మొత్తం పాడైపోలా.
అత్తగారులు ఉన్నారు, కోడళ్ళు ఉన్నారు. కానీ కోడళ్ళు అందరూ కూడా అంత డ్రమ్ములు కొనే అంత లేదండి. ఇంకా అంటుంటారు కదా ఆడపిల్లలు, ఏంటో అర్థం కాదు అబ్దుల్, ఆడోళ్ళ మీద సెటైర్లు వేస్తారా ఈ రోజుల్లో? డ్రమ్ములు కొంటున్నారండి ఈ మధ్య ఆడోళ్ళు. అందరూ కొంటే ఈ పాటికి నేను డ్రమ్ములు ఎక్కేది, మీరు డ్రమ్ములు ఎక్కేది ఈ పాటికి. అందరూ డ్రమ్ములు ఏం కాదండి అల్లాదే వల్ల. కాకపోతే ఏంటంటే అప్పుడు దాకా అమ్మాయి ఎప్పుడు దాకా ఆవిడ మాట పడినంతసేపు, అత్తగారి మాట పడినంతసేపు కూడా మా కోడలు చాలా మంచిది. ఎప్పుడైతే అత్తయ్య గారు మీరు ఇలా అంటాం నాకు నచ్చలేదు అంటుందో అప్పుడు చెడ్డది ఈవిడి. నువ్వు చాలా కఠినంగా ప్రవర్తిస్తున్నావు, నువ్వు చాలా వరస్ట్గా ప్రవర్తిస్తున్నావు, నీకు అసలు మాట్లాడడం చేత కావట్లేదు, నీ పిల్లంకి అసలు మాట్లాడే విధానం తెలియదురా. మరి నేర్పచ్చు కదా మీరు. అబ్బే, భర్త కొడుకు ఉన్నప్పుడు ఒకలాగా, కొడుకు లేనప్పుడు ఒకలాగా. అల్లా క్షమించుగాక. యా ఇవన్నీ బద్దువాలు తగలవా? యా తల్లిదండ్రులుగా తగులుతాయా? కోడలు తగలదా? కోడలు తగలదా? కోడలు తల్లిదండ్రులది తగలదా? వాళ్ళకి మనసులు ఉండవా? వాళ్ళ మనుషులు కాదా? సోదరులారా, సోదరీమల్లారా, అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు. దాని సారాంశం ఏమిటంటే, బద్దువా శాపనార్థం నుంచి ఏ ముఆజ్ జాగ్రత్తగా ఉండు. ఆ శాపం, బాధాపీడితుని యొక్క శాపానికి అల్లాకి మధ్య ఏం తేడా ఉండదు. అబద్ధాలు చెప్పి పెళ్లిళ్ళు చేసేస్తున్నారండి. అబద్ధాలు చెప్పి నేనే ఒక పెళ్లి చేయించాను మా ఊరికి దగ్గరలో, లోపల విలేజ్. ఫస్ట్ నైట్ రోజున లోపల పెట్టి భార్యను కొడుతున్నాడు. మీరు అనుకోవచ్చేమో మీరు వన్ సైడ్ చూసి మాట్లాడకూడదు గురుగారు అని చెప్పి, సెటిల్మెంట్ లో డైరెక్ట్ గా మాట్లాడాడు పిల్ల తండ్రి, అంత సైకోగాడండి అని చెప్పి. లేకపోతే నేను లైవ్లో ఎలా మాట్లాడతా? డివోర్స్ అయిపోయినాయి, వైజాగ్ ఏదో సంబంధం వచ్చింది అల్లాదే వల్ల, అల్హమ్దులిల్లా పెళ్లి చేసేసుకున్నాడు అబ్బాయి, బాగా చూసుకున్నాడు. ఆ అమ్మాయికి ఒక అమ్మాయి ఇప్పుడు అల్లాదే వల్ల, అల్హమ్దులిల్లా. ఆ అమ్మాయికి అమ్మాయి. ఎవడైతే కొట్టేవాడు అన్నాడో, కొట్టేవాడు ఉన్నాడు కదండి, 2 కిడ్నీలు పోయినాయి అంటారు.